యాకూబు నేను, యాకూబు నేను కాదు, యాకూబు నేను శిలాలలిత లక్ష్మి, మేము సహాధ్యాయులం. వాళ్ళు ఎంఫిల్ చేస్తున్నటువంటి సందర్భంలో నేను పిహెచ్డికి రిజిస్టర్ చేసుకున్నాను. యాకూబ్ రారా మార్గం గురించి ఇప్పుడే చెప్పారు కదా, ఆ రారా మార్గం ఆమె కవిత్వంలో, భావకవిత్వంలో స్త్రీవాద ధోరణులు కదా, కవిత్వంలో స్త్రీవాద ధోరణులు, స్త్రీల మనోభావాలు, స్త్రీల మనోభావాలు ఈ పుస్తకాలు చూసాం. అంటే మేకింగ్లో చూసుకోవటం, అది పరిశోధన తయారయ్యేటువంటి క్రమంలో. హరిపురుషోత్తమరావు గారు మర్చిపోలేం, డాడీ. ఆయన యాకూబ్కి ఎలా డాడీ, నేను కాకపోతే డాడీ అనకుండా అంకుల్ అనేవాడిని. అంకుల్కి డాడీకి తేడా ఉందేమో కదా. ఆయన చేయబట్టుకుని నడిచినటువంటి వాళ్ళం. మా గైడ్ జయధీర్ తిరుమలరావు గారు. సరే, పొద్దుటి నుంచి కవిత్వం గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు విమర్శలోకి వచ్చాము. ఈ రెండు వేరా, అది ప్రధానమైనటువంటి ప్రశ్న. కవిత్వం విమర్శే, కవిత్వం కూడా విమర్శే అన్న పాట పాడారు నాన్న మీద. ఎక్కడో మొదలెట్టి పొలంలో పనిచేయటం దగ్గర మొదలెట్టి నిజాం దొరలు, గడీలు, దోపిడీ, దీన్ని కూలదోయటం, తను కమ్యూనిస్ట్గా మారటం, నక్సలైట్గా మారటం, ఇదంతా ఒక విమర్శే కదా. గమనం కూడా ఒక విమర్శే కదా, పాట కూడా విమర్శే. చాలా సందర్భాల్లో కవిత్వాన్ని కన్ఫెషన్ అంటారు. కవిత్వం అంటే నేను కన్ఫెస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. కన్ఫెషన్ is ఆత్మవిమర్శ. అంటే కవిత్వంలో సామాజిక విమర్శ ఉంటుంది, రాజకీయ విమర్శ ఉంటుంది, ఆత్మవిమర్శ ఉంటుంది. కరెక్ట్ చేయండి లక్ష్మీ లక్ష్మీనరసయ్య గారు, నన్ను కరెక్ట్ చేయండి మధ్య మధ్యలో. అయితే పొద్దుడు చెప్పిందంతా కవిత్వంలో విమర్శను చూసాం. ఇప్పుడు విమర్శకుడుగా యాకూబ్ ఎక్కడ నిలబడతాడు? ఇద్దరు నా యువమిత్రులు, పరిశోధక మిత్రులు చందు, మహేందర్, వాళ్ళు కూడా విమర్శ గురించి మాట్లాడారు. పొద్దున కాసీం కూడా విమర్శ, కవిత్వం వేరు విమర్శ వేరు కాదని చెప్పేసి అన్నారు. నేను కవిత్వం కూడా విమర్శలో భాగం అంటాను. అది అలా ఉండగా యాకూబ్ని విమర్శకుడుగా ఎలా చూడాలి? అసలు విమర్శలు, అతను విమర్శకుడా పరిశోధకుడా? ఈ పుస్తకంలో అతను విమర్శకుడుగా సాక్షాత్కరిస్తున్నాడా, పరిశోధకుడుగా కనపడుతున్నాడు? విమర్శ వేరు పరిశోధన వేరు అని నేను ఎప్పుడన్నా అంటే ఒప్పుకోకపోవచ్చు. ప్రతి పరిశోధన విమర్శనాత్మకంగా పరిణమించకపోవచ్చు. ఎందుకు పరిణమించదు? విమర్శకుడికి కానీ పరిశోధకుడికి కానీ సరైనటువంటి దృక్పథం లేనప్పుడు కేవలం పరిశోధన ఎత్తి తవ్వి పూసే పోసేటువంటి ప్రక్రియగా మాత్రమే మిగిలిపోతుంది.
సాధారణంగా నేను ఏ పరిశోధన పుస్తకం అన్నా తీసుకుంటే ఫస్ట్ విషయ సూచికలోకి వెళ్తాను. ఇమీడియట్గా నేను పుస్తకంలోకి వెళ్లకుండా ఆ రచయిత తీసుకున్నటువంటి ఆకర గ్రంథాల్లోకి వెళ్తాను. ఆకర గ్రంథాలంటే బిబ్లియోగ్రఫీ. ఈ పుస్తకం వెనకాలన్నటువంటి బిబ్లియోగ్రఫీ చదివితే నాకు యాకూబ్ ఇంటి మీద దాడి చేసి అతని లైబ్రరీని కొల్లగొట్టాలనిపించింది. అంత గొప్ప సంపద అతని దగ్గర ఉంది. ఆ గొప్ప సంపదని తను ఎలా వినియోగించుకున్నాడు అది ఇంపార్టెంట్. చాలా చదువుతాము, పరిశోధనకి చాలా చదువుతాము. ఎక్కువ చదువుతున్న కొద్దీ నీ పరిశోధన రాయటం తగ్గిపోతూ ఉంటుంది. ఇది నేను కరెక్ట్ చెప్తున్నానో లేదో. ఎక్కువ చదువుతున్న కొద్దీ మనం మన అబ్జర్వేషన్స్ తగ్గుతాయి. ఆయన ఇలా అన్నాడు, ఈయన ఇలా అన్నాడు, ఈయన ఆమె ఇలా అంది, ఈమె ఇలా అంది. ఏదో నేను ఒక ఒక యోగి ఆత్మకథ అని ఒక పుస్తకం ఉంది, దాని పట్ల మనకు కొన్ని భ్రమలు కూడా ఉంటాయి. చదవచ్చా చదవకూడదా అని కూడా అనుకుంటాం. ఆ ఒక యోగి ఆత్మకథలో ఒక యోగి దగ్గరికి ఒక ఆయన వెళ్ళి ఆర్గ్యూ చేస్తూ ఉంటాడనమాట. ఆర్గ్యూ చేసి రెండు రోజులు ఆర్గ్యూ చేశాడంట. రెండు రోజులు ఆర్గ్యూ చేసిన తర్వాత ఆ యోగి అడిగాడంట, ఇంతకీ ఏమంటావు అన్నాడంట. అయ్యా నేను రెండు రోజుల నుంచి చెప్తున్నాను కదా, రెండు రోజులు అంత అయిపోయాక ఇంతకీ ఏమంటావు అంటే, ఇంత ఈ రెండు రోజులు నువ్వు ఎవరో చెప్పింది చెప్పావు, నువ్వేమంటావు అని అడిగాడు కదా. మనకొక అభిప్రాయం ఉండాలి కదా, మనకొక ఆలోచన ఉండాలి కదా, మనకొక దృక్పథం ఉండాలి కదా. అందరూ చెప్పిన దాన్ని క్రోడీకరించటము, క్రోడీకరించిన దాన్ని సారాంశాన్ని గ్రహించటం, ఆ సారం నుంచి మనదైనటువంటి ఆలోచనని పంచుకోవటం, ఇది పరిశోధన అనుకుంటా నేను. పరిశోధనకు ఒక మెథడాలజీ ఉండాలి. ఆ మెథడాలజీని యాకూబు ఏ మేరకు పాటించాడు? విశ్వవిద్యాలయ పరిశోధనల్లో కేవలం మెథడాలజీ ఉంటుందా? అసలు మెథడాలజీ కూడా లేకుండా పరిశోధన చేస్తున్నారా? మూడో అంశం, నేను రెండు అంశాలు చెప్పాను. విషయ సూచిక దగ్గరికి వెళ్తాను, అందులో మెథడాలజీ నాకు తెలుస్తుంది. తర్వాత బిబ్లియోగ్రఫీ దగ్గరికి వెళ్తాను. మూడో అంశం నేను పాద సూచికల దగ్గరికి వెళ్తాను. ఫుట్ నోట్స్ ఉంటాయి కదా, ఈ ఫుట్ నోట్స్ ఎలా ఇస్తున్నాడు రచయిత, పరిశోధకుడు? అక్కడ తెలుస్తుంది పరిశోధకుడు నిజాయితీతో ఉన్నాడా లేదా అని. చాలా సందర్భాల్లో ఏం చేస్తామంటే అందరి అభిప్రాయాలు మన అభిప్రాయంగా చెప్పేస్తూ ఉంటాం. ఇది ఒక టెక్నిక్ అనమాట. అంటే చివరికి అది లక్ష్మీనరసయ్య గారి అభిప్రాయమో నా అభిప్రాయమో తెలియదు, అలా అలా రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. అక్కడ చిన్న ఒక మార్క్ వేస్తాను, ఇరవై ఎనిమిదవ ఫుట్ నోట్. అక్కడికి వెళ్ళి చూస్తే అది లక్ష్మీనరసయ్య గారి అభిప్రాయం అని తెలుస్తుంది. ఆ ఫుట్ నోట్ ఇవ్వలేదనుకోండి నేను, లక్ష్మీనరసయ్య గారు కూడా నాదే. ఇది విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్నటువంటి పరిశోధన.
దీనికి బయట పరిశోధనలు ఎలా ఉన్నాయి? ఇది విశ్వవిద్యాలయ పరిశోధన గ్రంథమే. రెండు వేల ఏడు అనుకుంటా సబ్మిట్ చేసింది, రెండు వేల ఏడు అని రాసావు ఇందులో. రెండు వేల ఏడులో సబ్మిట్ చేసిన ఈ పుస్తకం రెండు వేల పదిహేనులో పబ్లిష్ అయింది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో పెరిగి ఉండొచ్చు, ఈ ఎనిమిది సంవత్సరాల్లో అనేకమైనటువంటి మార్పులకు గురి అయి ఉండొచ్చు. ఎక్కడెక్కడో తిరిగి చివరికి యాకూబ్ ఎందుకు నువ్వు నీ పరిశోధనని ప్రచురించవు అని అడిగితే, ప్రచురించాలని ఉంది కానీ ఒకసారి చూస్తావా అన్నాడు. ఇది నా తల కింద, నా పక్కలో, నా టేబుల్ మీద, నా చైర్లో, డెస్క్ కింద, డెస్క్ మీద మూడేళ్ళంట. పాపం చెప్పుకుంటే పోతుంది, ఆయనే చెప్పాడు. నలిగిన తర్వాత ఇది ఇలా బయటకు వచ్చింది. అంటే నువ్వు కేవలం దీనికి ముందు మాట రాయటం కాదు, అసలు ఇది పుస్తక రూపం ధరించడానికి ఏమైనా మనం మార్పులు చేయాలా అని చెప్పేసి అడిగినప్పుడు చేసుకుంటూ వచ్చాము. సాధ్యమైన అంటే పరిశోధన గ్రంథం యూనివర్సిటీ మెథడాలజీ ఒకటి ఉంటుంది, బయట పాఠకులు ఒకలా ఉంటారు. దాన్ని యాజ్ it ఈజ్గా ఇస్తే పాఠకులకు అందదన్నమాట. దాన్ని పాఠకుల దగ్గరికి చేర్చడానికి ఒక ప్రాసెస్. ఈ యూనివర్సిటీ పరిశోధనలో నిజాయితీ ఉండట్లేదు, ఎత్తి తీసి తీసి వేసి రాస్తున్నారు థీసిస్లన్నీ. ఇలా ఉన్నటువంటి క్రమంలో యాకూబు ఏం చేశాడు? యాక్చువల్లీ యాకూబు తన పరిశోధనను రిజిస్టర్ చేసుకున్నప్పుడు దీని పేరు, ఈ పుస్తకం పేరు ఇది కాదు. ఈ పుస్తకం పేరు, పరిశోధన పరిశోధన పేరు ధోరణులు వస్తాను, తెలుగు సాహిత్య విమర్శ ఆధునిక ధోరణులు. అప్పుడు పోట్లాడటం మొదలెట్టాను నేను యాకూబ్ తోటి. దేన్ని నువ్వు ధోరణి అంటావు, దేని వాదం అంటావు? అన్నిటినీ ధోరణులే అంటావా? స్త్రీవాద ధోరణి, ఇదేంటి మళ్ళీ స్త్రీవాదము ధోరణి, ఇక్కడ రెండు వాదము ఉంది ధోరణి ఉంది. దళిత వాదము, దాన్ని వాదం అంటున్నావు కదా, దాన్ని దాన్ని వాదం అంటాము కాకుండా దాన్ని ఉద్యమం కూడా అన్నాం, దళిత సాహిత్య ఉద్యమం అన్నాం. అంటే ధోరణి వాదనగా మారటం, వాదంగా మారటం, వాదము ఉద్యమంగా మారటం, అది ఒక సాహిత్య ఉద్యమంగా మారటం. కవిత్వ ఉద్యమాలు అన్నారు ఆయన, విప్లవాలు అన్నాడు. ఎవరు? వేల్చేరు. ఆయన విప్లవాలు అన్నాడు, కానీ తర్వాత దాన్ని తనే పరాస్తం చేసుకుని ఉండొచ్చు. అంటే ఓవర్ the period మనం టూ థౌజండ్ సెవెన్లో పబ్లిష్ చేసినట్టు సబ్మిట్ చేసినటువంటిది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నాటికి ఎన్ని రకాల మార్పులకు లోనై ఉంటుంది. యాకూబ్ చేతిలోనే మారింది.
ఈ క్రమం అంతా ఈ పుస్తకంలో మనకు కనపడుతుంది. చివరికి ఆధునిక ధోరణులు కుదరదని చెప్పేసి వాదించుకుని యాకూబ్ పర్మిషన్ తోటి చివరికి ఆధునిక సాహిత్య విమర్శ, తెలుగు సాహిత్య విమర్శకు ఖాయమయ్యాం. ఇప్పుడు ఇందులో ధోరణులు ఉంటాయి, ఇందులో వాదనలు ఉంటాయి, ఇందులో ఉద్యమాలు ఉంటాయి. అసలు వాదమే కానటువంటి ఏదో ధోరణి కానటువంటిది ఏదో ఒకటి ఉంటుంది. నవ్య సంప్రదాయ వాదమో ధోరణో ఏదో తెలియదు. వాళ్ళకి ఒక ఐడియాలజీ ఉందేమో. ఇందాక చందు అనుకుంటా అన్నాడు, అన్నీ పోయి మళ్ళీ నవ్య సంప్రదాయవాదం మళ్ళీ మన ముందుకు వస్తుంది వేరు వేరు ముసుగుల్లో అన్నాడు కదా, అన్నావు కదా. దీన్ని త్రిపురనేని మధుసూదన్ రావు గారు విపరీతంగా ఖండించారు. నవ్యం ఏంటి, సాంప్రదాయం ఏంటి, అసలు అద అదొక కాన్సెప్టే కాదన్నాడు, అదొక వాదమే కాదన్నాడు, అదొక ఉద్యమమే కాదన్నాడు, అదొక సాహిత్య విమర్శే కాదన్నాడు. అంత కటువుగా మాట్లాడాడు. ఇందాక రారా గురించి మాట్లాడుకున్నాం కదా, చాలా కటువైనటువంటి విమర్శకుడని. ఇంకా కటువైనటువంటి విమర్శకుడు టిఎంఎస్ త్రిపురనేని మధుసూదన్ రావు గారు. త్రిపురనేని మధుసూదన్ రావు గారు ఒక్కళ్ళే కాదు, మొత్తం ఈ పుస్తకంలో మొదట మార్క్సిస్టు సాహిత్య విమర్శ గురించి మాట్లాడాడు యాకూబ్. ఇందాక ఎవరో యాకూబ్ మార్క్సిస్టు సాహిత్య విమర్శకుడే అని ఖాయం చేసి పెట్టాడు చందు. నేను అందాం అనుకున్న మాట ఆయన అనేసాడు. అయితే యాకూబ్ ఒప్పుకోవాలి ఆ మాట. అవును, ఎర్ర కండువా వేసుకున్నాను నేను, మార్క్సిస్టు సాహిత్య విమర్శకుణ్ణే. చెప్పడు దొంగ. ఎందుకు చెప్పడు? అందరితోటి ఉంటాడు. ఇంట్లోనే స్త్రీవాద విమర్శ ఉంది కదా, ఆమె ఉన్నారు కదా, మరి ఆమెతోటి కలిసి సమన్వయ ధోరణిలో పోవాలి కదా. యాక్చువల్లీ లక్ష్మితో కాపురం చేయటంలో గొప్ప సమన్వయవాది అయిపోయాడు యాకూబ్. ఆ ఆ సమన్వయం అతని పరిశోధనలోనూ కనపడుతుంది. అస్తిత్వవాదాల గురించి మాట్లాడతాడు, స్త్రీవాద ఉద్యమం స్త్రీవాదం గురించి మాట్లాడాడు, మైనారిటీ ముస్లిం వాదం గురించి, ముస్లిం అస్తిత్వం గురించి మాట్లాడాడు, ఇప్పుడే మహేందర్ చెప్పినటువంటి ప్రాంతీయ అస్తిత్వం గురించి మాట్లాడాడు, మనోవైజ్ఞానిక వాదం విమర్శ గురించి, మనోవైజ్ఞానిక విమర్శ అది వాదం కాదు కదా, అది ధోరణి కాదు కదా, వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఆధునిక అనంతరవాదం గురించి మాట్లాడాడు. ఆధునిక అనంతరవాదం అంటే యాకూబ్ దేని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాడు, ఏది అతన్ని డ్రైవింగ్ ఫోర్స్గా ఉంది. డ్రైవింగ్ ఫోర్స్ అన్న మాట వాడాను నేను ఇక్కడ. అంటే తన పరిశోధనకి అతనికి ఒక దృక్పథం ఉండాలి కదా, ఆ దృక్పథం లేకుండా అన్నిటినీ ఒకే ఘాటును కట్టడం, లేకపోతే అన్నిటినీ కంపార్ట్మెంటలైజ్ చేయటం. అంటే ఒక్కొక్కటి ఒక ఇప్పుడు మనం నాలుగు నేను కొన్ని చెప్పుకుంటూ వచ్చాను కదా, వీటన్నిటిని కంపార్ట్మై కంపార్ట్మెంటలైజ్ చేయటం ద్వారా పరిశోధన ఈజీ అవుతుంది. దానికి ఒక మెథడాలజీ అక్కర్లేదు. విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలన్నీ ఒకటే ఉంటాయి, అలాగే ఉంటాయి.
ఒక ఆయన చాసో మీద పరిశోధన చేశాడు. చాసో మీద పరిశోధన చేసి తీసుకొచ్చి చూపిస్తే ఈ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు నా దగ్గరికి, ఎందుకో తెలియదు, చూడండి ఒకసారి చాప్టర్ బాగుందా లేదా అంతా అయిన తర్వాత చాసో మార్క్సిస్ట్ సాహిత్య విమర్శకుడు అన్నాడు. మరి మార్క్సిస్ట్ సాహిత్య విమర్శకుడు అన్నావు కానీ అసలు మార్క్సిజం, మార్క్సిస్ట్ సాహిత్య విమర్శ, దానికి ఉన్నటువంటి సైద్ధాంతిక భూమిక, తాత్వికత, ఆ తాత్వికత వెలుగులో చూడాలి కదా దీన్ని. అసలు ఆ పని చేయకుండా మార్క్సిస్ట్ సాహిత్య విమర్శకుడు అని ఎట్లా నిర్ధారిస్తావు అంటే ఏం చేయమంటారు? నువ్వు మార్క్సిజం గురించి కూడా నీ పరిశోధనలో రాయంటే ఆ విషయం చాగంటి తులసి గారు కూడా చెప్పారంట, మీరు కాదు ఆమె కూడా చెప్పింది. మరి చేస్తావంటే చేశాడు. చేసి ఒక చాప్టర్ యాడ్ చేశాడు. ఏంటది? మార్క్సిజం అంతే. అంటే మార్క్సిజం గురించి ఎవరెవరో చెప్పినవన్నీ ఆ అధ్యాయంలో చేర్చుకుంటూ వచ్చాడు. దానికి అంటే బి వడ్లకు వడ్లు, పెరుగుకు పెరుగు, బియ్యానికి బియ్యం, ఏ కలవు. ఈ కలవని కంపార్ట్మైజ్ కంపార్ట్మెంటలైజ్ నుంచి ఈ శకలాలని క్రోడీకరిస్తూ సారంలో, సారం అంటున్నాను, ఈ సారంలో ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ ఎక్కడుంది, ఎలా ఉంది అని కరెక్ట్గా బేరీజు వేయటం ఇందులో యాకూబ్ చేసినటువంటి విషయం. ఇది చాలా కష్టమైనటువంటి విషయం, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా ఎవరైనా చూడగలరు. చందు చక్కటి మాట చెప్పిపోయాడు, మొత్తంలో భాగంగా చూడు అని. వాళ్ళు పోవటం అంటే చెప్పి వెళ్ళాడని. టైమా? ఓకే. అంటే సారం మొత్తంలో భాగంగా చూడటం, తెలుగు సాహిత్య విమర్శని ఆధునిక సాహిత్య విమర్శగా ఎట్లా ప్రజెంట్ చేస్తున్నాడు, ఎక్కడ మొదలెట్టాడు, అసలు ఆధునికత అంటే ఏంటి చెప్పటం దగ్గర మొదలెట్టాడు. ఆధునికత కాలవాచి కాదు, ఇది చాలా డీప్ సబ్జెక్టు. అక్కడ మొదలెట్టి ఆధునికతలోంచి మిగతా అన్ని అన్నిటినీ ఆధునిక సాహిత్య విమర్శలో భాగంగానే చూశాడు అతను. ఒక ఒక సింపుల్ కాన్సెప్ట్ ఏమంటాడంటే, ఆధునిక అనే భావన, ఆధునికత అనే భావన సాపేక్ష. శంకరం గారు నా దగ్గరికి వస్తున్నారా అన్న? ముప్పై పేజీల పుస్తకానికి పదిహేను నిమిషాలు ఇచ్చావంటే రెండు వందల డెబ్బై రెండు పేజీలకి ఎంత ఇవ్వాలి? లేదు, అంతసేపు మాట్లాడను, తర్వాత సెషన్స్ ఉన్నాయి. ఈ ఈ వీటన్నిటిలోనూ యాకూబు ఎక్కడ నిలబడతాడు విమర్శకుడుగా లేదా పరిశోధకుడుగా అని నేను చూశాను. అలా చెప్తున్నప్పుడు ఒక చిన్న రెండు మూడు అంశాలు చెప్తానన్నా, అతని సూత్రీకరణ కానీ అతని ప్రతిపాదన.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఓకే, సింపుల్గా చెప్పాలంటే కవిత్వం సున్నితంగా ఉండాలి అన్నారు, విమర్శ కూడా సున్నితంగా ఉండాలి. ఇప్పుడే మనం రారా గురించి మాట్లాడి, టిఎంఎస్ గురించి మాట్లాడి వాళ్ళు కటువుగా చెప్పారు, బలంగా చెప్పారన్నాం. ఇప్పుడు విమర్శ సున్నితంగా ఉండాలంటావేంటి? స్థిరంగా ఉండు, సున్నితంగా ఉండు, నొప్పించకు, చెప్పాల్సింది చెప్పు. ఈ సూత్రాన్ని యాకూబ్ పాటించాడు. ఎందుకు పాటించాడు? అతను కవి కాబట్టి. ఎందుకు పాటించాడు? అతను సూఫీ తత్వాన్ని పాటిస్తున్నాడు కాబట్టి. ఆ సూఫీ తత్వం ఏం చేస్తుందంటే ప్రతి మనిషిలోనూ మానవీయ స్వభావాలను గుర్తించమంటుంది, దైవ స్వభావం గుర్తించమంటుంది. నేను దాన్ని మానవ స్వభావంగా మార్చుకున్నాను. మానవీయ గుణాలను గుర్తించమంటది. మానవీయ గుణాలు కరుణ, ప్రేమ, ఇవన్నీ. అంటే కవిత్వం పొద్దుట అంతా కవిత్వంలో కనిపించినటువంటి మనిషిని చూశారు యాకూబులో. విమర్శకుల్లో కూడా అటువంటి మనిషి ఉంటాడా? విమర్శకుల్లో కూడా అటువంటి మనిషి ఉంటారు. విమర్శించేటప్పుడు ఎదుటి వ్యక్తిని కించపరచకు, కించపరచకు, ఖండించు, ఖండించాల్సిందే. అతన్ని అవమానపరుస్తూ అవహేళన చేస్తూ కించపరచకూడదు. ఎందుకు? లక్ష్మీ నరసయ్య గారు బౌద్ధం గురించి మాట్లాడితే దాన్ని ఆయన తిరస్కరించాడు ఇదే పుస్తకంలో. ఆయన బౌద్ధం గురించి ఎందుకు మాట్లాడారంటే ఆయన ఒక అంబేద్కరిస్ట్గా బౌద్ధం గురించి మాట్లాడారు. యాకోబు దాన్ని కాదని ఎందుకన్నాడు? బౌద్ధం ఒక మతం కదా. అతనిలోంచి ఆ మార్క్సిస్టు విమర్శకుడు బయటకు వచ్చాడు, తన్నుకొచ్చాడు. ఇప్పుడు ఒప్పుకోకపోవచ్చు, ఇప్పుడు ఒప్పుకోకపోవచ్చు. రెండు వేల ఏడులో మాట్లాడాడు. అంటే రెండు వేల ఏడు నుంచి ఈ ఈ ఈ దాదాపు ఇరవై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల్లో యాకూబులో కూడా మార్పు వచ్చి ఉంటుంది కదా. యాకూబులో మార్పు రావటం కాదు, సమాజంలో మార్పు వచ్చి ఉంటుంది కదా, సామాజిక దృక్పథాల్లో మార్పు వచ్చి ఉంటుంది కదా, ఆధునిక అనంతర వాదాల మేళవింపులో మార్పు వచ్చి ఉంటుంది కదా. అన్ని అస్తిత్వాలు ఆధునిక వాదాలు కాకుండా పోతాయి. ఆ తర్వాత దళిత వాదము, దళిత ఉద్యమము ఆధునిక అనంతరవాదం కాదు, ఇది చాలా దేశీయమైనది అనేటువంటి కాన్సెప్ట్స్ ఆ తర్వాత పుట్టుకొచ్చినాయి. అంటే వీటన్నిటినీ సమగ్రంగా చూసినప్పుడు, వీటిలన్నిటిలోంచి చూసినప్పుడు యాకూబులో ఉన్నటువంటి సమన్వయవాది, యాకూబులో ఉన్నటువంటి సున్నితమైనటువంటి మనిషి, యాకూబులో ఉన్నటువంటి సూఫీవాది విమర్శకులో విమర్శలో కూడా అతను విమర్శలో కూడా కనపడుతుంది. అందుకే అతను సున్నితంగా ఉన్నాడు. మనుషులురా మనుషులు, విమర్శకులురా విమర్శకులు. Thank you.
ధన్యవాదాలు ప్రభాకర్ గారు.